హాయ్ అండి, ఈరోజు మేము తోటకూర కోసం వచ్చామన్నమాట. ఇది మా తోట. మా బుడతాడు అనమాట, ఆడుకుంటున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేసుకుంటున్నాడు. ఉండి వచ్చామన్నమాట ఇటు సైడు. ఇది మా మామిడి చెట్టు, ఇది మా అరటి చెట్లు. అరటి పళ్ళు కూడా ఉన్నాయి. పళ్ళు పరువు కూడా చిన్నవి ఉన్నాయి. కిందన మొక్కలు కూడా రెండు గెల్లలు అలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కట్ చేసి అండి. చాలా ఉన్నాయి తోటకూరలు. పెట్టుకుంటున్నాం.